లక్కవరపుకోట ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ పెట్టుబడుల దిశను మార్చే చారిత్రాత్మక వేదికగా విశాఖ సిఐఐ సమ్మిట్ ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి పదమూడు లక్షల ఇరవై ఐదు వేల ఏడు వందల పదహారు కోట్ల పెట్టుబడుల ద్వారా పదహారు లక్షల పదమూడు వేల నూట ఎనభై ఎనిమిది మందికి ఉద్యోగాలు రావడం రాష్ట్ర అభివృద్ధి పట్ల పెట్టుబడిదారుల నమ్మకానికి ప్రత్యక్ష సాక్ష్యం. పెట్టుబడుల వికేంద్రీకరణ, వేగంగా రాయలసీమ అభివృద్ధి, ఆంధ్రప్రదేశ్ను పెట్టుబడుల హబ్గా మార్చేందుకు సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ ఎంతో వ్యూహాత్మకంగా శ్రమిస్తున్నారు నిరూపణగా సిఐఐ భాగస్వామి సదస్సు నిలిచిందని ఎస్కోట శాసనసభ్యురాలు కోళ్ల లలిత కుమారి తెలిపారు.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క జిల్లాలకు కూడా ప్రాధాన్యత ఇస్తూ ఈ పెట్టుబడులన్నీ కూడా రాయలసీమ జిల్లాలకు పెద్దపీటన పెద్దపీట వేశారు, ఉత్తరాంధ్రకు వేయడం జరిగింది. అదేవిధంగా కృష్ణా, గోదావరి, గుంటూరు జిల్లాలకు కూడా పెద్దపీట వేస్తూ అమరావతి నిర్మాణానికి, అమరావతి పూర్తి చేయడానికి, అమరావతిని దేశంలోనే ఎక్కడా లేని విధంగా మన రాజధానిని కూడా అమరావతిని సుందరీకరణలో కానీ అభివృద్ధిలో కానీ పెద్దపీట వేయడం కూడా మరి పెట్టుబడుల్లో మనం చూసాం. ముఖ్యంగా మన ప్రాంతంలో మా మహిళలకి ఎవరైతే దేశ విదేశాల నుంచి మహిళలు వచ్చారో మంగళగిరి టెక్స్టైల్ మరి చేనేత చీరలు కూడా వాళ్ళకి బహుమతులుగా ఇస్తే అందరూ కూడా అలంకరణ చేసుకొని చంద్రబాబు నాయుడు గారిని అభినందించడం, లోకేష్ బాబు గారిని అభినందించడం కూడా మనం చూసాం. ఏది ఏమైనా మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఇంత పెద్ద ఎత్తున పెట్టుబడులు రావడం, సదస్సు విజయవంతం అవడం, ఇది నిజంగా మరి వారికే. ముప్పైవ సిఐఐ సదస్సు విశాఖపట్నంలో మొన్న పద్నాలుగు పదిహేను తారీఖుల్లో పెద్ద ఎత్తున ఒక పండగ వాతావరణంలో నలభై ఎనిమిది దేశాలు సుమారు భాగస్వామ్యం అవడం ఇది ఎంతో ఆంధ్రప్రదేశ్కే గర్వకారణం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారి యొక్క కృషి, పట్టుదలకు, దార్శికతకు ఇది ఒక నిదర్శనం అని చెప్పి మరి మేమైతే భావిస్తా ఉన్నాము. మొట్టమొదట రాష్ట్ర ప్రజల తరపున, తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం తరపున గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మా అందరి తరపున ప్రత్యేక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ నిజంగా పెట్టుబడుల సదస్సు చూస్తే అసలు పండగ వాతావరణంలో ఆంధ్రప్రదేశ్కి మరలా పూర్వ వైభోగం ఏదైతే ఆనాడు హైదరాబాదు హైటెక్ సిటీని ప్రారంభించి అంచెలంచెలుగా అభివృద్ధి ఆనాడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో చేశారు. మరలా అటువంటిది మరొక హైదరాబాద్గా విశాఖపట్నానికి, మా ఉత్తరాంధ్రకి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అవకాశం కల్పించడం ఇది ఎంతో హర్షదాయకం. ఇది మా ఉత్తరాంధ్ర ప్రజలు చేసుకున్న అదృష్టంగా మరి నేనైతే భావిస్తా ఉన్నాను. ముఖ్యంగా యువ నాయకుడైన లోకేష్ బాబు గారు మానిటర్ చేసి సుమారు పదకొండు లక్షల పెట్టుబడులు ఇవాళ విశాఖపట్నానికి రావడం ఇది ఎంతో గర్వకారణం కూడా. మన ఆంధ్రప్రదేశ్ని మెచ్చుకుంటున్న సందర్భం చంద్రబాబు నాయుడు గారి యొక్క మేధాశక్తికి ఇది ఒక నిదర్శనం. ఏదైతే పెట్టుబడుల సదస్సులో ఏవైతే మన ఆ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి యొక్క తోడుతో కూడా నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో ఇవాళ మనం పెట్టుబడులని ఆహ్వానించాం. మరి మనము ముఖ్యంగా ఉత్తరాంధ్రకి చీపురుపల్లి నియోజకవర్గానికి ఒక స్టీల్ ప్లాంట్ నాలుగు వేల ఐదు వందల కోట్లతో, అదేవిధంగా నా ప్రాంతంలో కూడా కొత్త వలసలో నూట ఇరవై ఎకరాల్లో ఒక చిన్న ఒక ఇండస్ట్రీ యూనిట్ అనేది కూడా శాంక్షన్ ఇవ్వడం కూడా జరిగింది. ఇది చాలా హర్షదాయకం. ఏది ఏమైనా ఈ పెట్టుబడుల సదస్సులో మరి చంద్రబాబు నాయుడు గారి యొక్క కృషి, ఆయన మేధాతత్వానికి ఇది ఒక నిదర్శనంగా అతనిపై ఉన్న నమ్మకం, విశ్వాసంతో ఈ పెట్టుబడులన్నీ కూడా ఆంధ్రప్రదేశ్కు రావడం జరిగాయి. భవిష్యత్తు రోజుల్లో విశాఖపట్నం ముఖ చిత్రమే మారిపోతా ఉంది.